అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఇక ఈరోజు వీడియోలో మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాము. ఈ కన్యా రాశి వారికి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే మరి ముఖ్యంగా 2025 సంవత్సరం ఏప్రిల్ 29వ తేదీ మంగళవారం ముఖ్యంగా దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ప్రకారం మధ్యాహ్నం నుండి సాయంత్రం 4 గంటల లోపు వీరు అస్సలు బయటకు వెళ్ళకండి. ఎందుకు ఈరోజు దినఫలాల ప్రకారం 2 నుండి 4 గంటల లోపు బయటకు ఎందుకు వెళ్ళకూడదు, ఎటువంటి ప్రమాదం ముంచుకొస్తుంది, మిగిలిన అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని 6వది. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు అలంకార ప్రియులని కలిగి ఉంటారు. అందం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో వీరు ముందుకు వెళ్తారు ఉంటారు. కానీ కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటిని మంచి చెడులను జల్దీ ఆకట్టుకుంటారు. అలాగే ప్రేమ ఎంతటి ప్రాధాన్యత ఇస్తారు, అలాగే స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తారు. స్నేహితుల కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాదు, ఆర్థిక సహాయానికి సైతం చేస్తారు. అలాగే వీరి జీవితంలోని గమ్యాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులను తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కన్యా రాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తరచు స్వభావం వలన ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుభవాన్ని కలిగి ఉంటారు. వీరి ఈ కన్యా రాశి వారు లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే అందుకోబోతున్నారు. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ముఖ్యంగా ఒక అంశం అయితే చాలా కీలకమని చెప్పుకోవాలి. అంటే చాలా ముఖ్యమైన విషయాలని మీరు గుర్తుపెట్టుకోవాలి. మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల లోపు మీరు బయటకు వెళ్ళకండి. ఎందుకంటే అత్యవసరమే తప్ప వెళ్ళండి. కానీ అత్యవసరం లేకపోతే మాత్రం ఈ సమయంలో ఇంట్లో ఉండడమే చాలా ఉత్తమం. ఆఫీసులకు వెళ్ళేవారు ఇక్కడ ఉంటే కార్యక్రమాలను వెళ్ళిన వారు కూడా మధ్యాహ్నం 2 నుండి 4 లోపు వెళ్ళండి. ఆ తర్వాత 2 నుండి 4 లోపు వెళ్ళకండి. అత్యవసరమైతే తప్పితే బయటకి వెళ్ళకండి. ఇక మధ్యాహ్నం జరగబోయేది ఏంటంటే అవి గొడవలు, చికాకులు, పోలీసుల కేసులు, ప్రమాదం జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. అలాగే మీకు ఒక వ్యక్తితో గొడవ జరుగుతుంది. ఆ గొడవ పోలీస్ స్టేషన్ వరకు వెళ్తుంది. అయితే కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తలు అయితే తెలుసుకోండి. మీ పైన ఒక నింద మోపబోతుంది అవకాశాలు ఉన్నాయి. అపరిచితుల వ్యక్తుల ద్వారా మీకు ఒక తప్పు మీ పైన మోపబోతుంది. మీ ఒక ప్రయత్నం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ట్రైన్లో లేదా బస్సులో దూర ప్రయాణాలు చేస్తున్న వారు కూడా ఈ అంశాలను తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ కన్యా రాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, స్నేహితులు ఉన్నారో, ఈరోజు అనుకోకుండా ఒక మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాళ్ళు కానీ మీకు తరహా పడతారు. అలాగే చాలా కాలంగా విభేదాలు కారణంగా దూరంగా ఉన్నారు. ఒకప్పుడు మీరు చాలా కానీ విభేదాల కారణంగా దూరం అయ్యారు. అటువంటి వ్యక్తులు మీకు అనుకోకుండా మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని కలుస్తారు. మీకు మీ మనసు తిప్పి మాట్లాడుకోమని, మీ మధ్య ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోమని మళ్ళీ మీ యొక్క బంధాన్ని కొనసాగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారైతే చాలా కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యవర్తుల ద్వారా ఒక సంబంధం గుర్తించబోతున్నారు. రెమ్యునేషన్ మీకు చేయబోతుంది. లేదా మ్యారేజ్ బ్యూరోలో కనుక మీరు అప్లై చేసుంటే మ్యారేజ్ బ్యూరో ద్వారా కూడా మీకు ఒక సంబంధం గుర్తించినట్లయితే రెమ్యునేషన్కు మీకు తెలుస్తుంది. ఏ విషయంలో అయితే అప్పుడు శుభప్రదమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. వివాహ విషయంలో తొందరపాటుతనం అనేది అసలు పనికిరాదు. అలాగే ఈ యొక్క కన్యరాశి వారు ప్రేమ వ్యవహారాలలో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించుకోవడానికి గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకునే అవకాశం అయితే ఉంది. ఈ ప్రయత్నం ఫలించే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మరి శుభ ఫలితాలు పొందడానికి శివారాధనను తప్పనిసరిగా చేసుకోండి. గణపతి ఆరాధనను ఏ పని మొదలుపెట్టినా కూడా ముందుగానే మీరు సరే జీవితంలో ఎటువంటి ఆటంకాలను రాకుండా ఉండడానికి, ఏ పని నిర్విఘ్నంగా కలగడానికి, పూర్తి కావడానికి గల గణపతి ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. పార్వతీ పరమేశ్వరుని శ్రద్ధగా భక్తితోటి పూజించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆరాధించడం మీకు చాలా మంచిది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. పేదలకు మీరు కొద్దిగా అన్నం పెట్టండి. మీ స్తోమతను బట్టి మీరు అన్నదానం చేస్తే మీకు చాలా పుణ్యాలు వస్తాయి. ఇక అపారమైన పుణ్యాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు.
ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూప దీప నైవేద్యాలతోని ఆరాధించండి. చక్కటి శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే మీకు ఖచ్చితంగా పొందుతారు, చూస్తారు. ఇక 2025 సంవత్సరం ఏప్రిల్ 29వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? మధ్యాహ్నం 2, 3, 4 గంటల లోపు ఎందుకు బయటకు వెళ్ళకూడదు? మిగిలిన అంశాలన్నీ ఏ విధంగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అవరోధాలు తొలగును, తోటి వారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతమవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు తొలగడం, అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. కొన్ని సమయాలలోనే అనుకూలత ఏర్పడుతుంది. విశేషమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడడం, పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగును. అనవసరమైనటువంటి కష్టాలను తొలగును. కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. మంచి యోదాయకమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలోని అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. అదేవిధంగా శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీర్తి ప్రతిష్టలు పెరగను. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా గొప్పవారు అవుతారు. మీ యొక్క ఆశయాలు నెరవేరడం, ఉద్యోగంలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. కలహాలు తొలగును. స్థిరత్వం ఏర్పడుతుంది. అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతోనే శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు తట్టుకునే ముందుకు సాగుతారు. ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గుతుండా చూసుకుంటారు. ప్రయాణాల్లోని జాగ్రత్త అవసరం. ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీలక వ్యవహారాల్లో సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగిపోయి సంకల్పాలు అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాల్లో అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి వివాదాల్లో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడును. వివాదాలకు తావు ఇవ్వద్దు. అవగాహనతో సమస్యలకు పరిష్కారం దొరుకును. అధికారుల సహకారం ఏర్పడుతుంది. అదేవిధంగా ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఆటంకాలన్నీ అధిగమిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. అదేవిధంగా మంచి కాలం అని చెప్పవచ్చు. విశేషమైనటువంటి కృషితో అనుకున్నదాన్ని సాధిస్తారు. తోటి వారిని కలుపుకొని పోతే మేలు చేకూరుతుంది. వ్యాపారంలోని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేస్తారు. గృహయోగం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తు లాభాలు ఏర్పడును. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఇంట బయట బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.